Hi, hello, నమస్తే, welcome to Manam TV. YCP MLC Thota Trimurthulu అయితే జనసేన అధినేత pawan kalyan గారితో భేటీ అవ్వడం జరిగింది. అంటే దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, YCP MLC Thota Trimurthulu Pawan Kalyan కలవడం జరిగింది. ఆయన కలవడం తర్వాత అంటే ఈయన వైసీపీ నుండి రాజీనామా చేసి జనసేనలోకి వస్తున్నారు అనుకోవచ్చా?
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, కొంతమంది వ్యక్తుల్ని గనక మనం చూసుకుంటా ఉంటే వాళ్ళ మీద తీవ్రమైనటువంటి అభియోగాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళని ఏ పార్టీ వాళ్ళు దగ్గరికి చేరదీసినా పార్టీకి ఎంతో కొంత నష్టం అయితే జరిగింది, లాభం జరిగిద్దని అయితే నేను భావించట్లా. అంటే ఈ శాసనమండలి సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, లేదంటే రాజ్యసభ సభ్యులు కూడా కావచ్చు. తోట త్రిమూర్తులకి ప్రజల్లో ఒక రకమైనటువంటి వాళ్ళ ప్రత్యేకంగా ఒక వర్గంలో విపరీతమైన ఆదరణ అయితే ఉంది, అది వాస్తవం. అతను స్వతంత్రంగా గెలిచిన వ్యక్తి కూడా, అది కూడా గమనించుకోవాలి. సరే, అతని మీద కూడా అభియోగాలు లేవని కాదు, అభియోగాలు అయితే ఉన్నాయి. శిరోమండలానికి సంబంధించింది అభియోగం అయితే తీవ్రంగానే ఉంది, దాన్ని న్యాయస్థానాలు కూడా పోరాటాలు జరుగుతున్నాయి, అతని మీద ఉన్నాయి. మిగిలిన విషయాలు వచ్చేసరికి ఆ సామాజిక వర్గంలో ఒకనాడు యువతకి ఐకాన్ అతను ఆ జిల్లాలో, అందుట్లో సందేహం అయితే ఏం లేదు.
ఓకే.
మరి ఈ పరిస్థితుల్లో అతను తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్ళి శాసనమండలి సభ్యుడయ్యాడు, ఇది కూడా గమనించుకోవాలి.
ఓకే.
మరి అలాంటి వ్యక్తి ఈరోజు మళ్ళీ pawan kalyan తోటి మంతనాలు జరుపుతున్నాడంటే, ఈరోజు ఏ రాజకీయ నాయకుడైనా సరే అధినేతలు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఏ పార్టీలో ఉంటారో కూడా మనం చెప్పడానికి కానీ, వీళ్ళు పలానా పార్టీలో ఉంటారని కానీ రాసి ఇవ్వటానికి కానీ ఆస్కారం అయితే లేదు. అధికారం ఎటుంటే అటు కొమ్ము కాస్తున్నారు, అధికారమే పరమావధిగా భావిస్తున్నారు. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే వచ్చిన వాళ్ళని తీసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ స్థానం వాళ్ళకే ఇస్తున్నారు. వాళ్ళు శాసనమండలికి వచ్చారనుకోండి, అతను రాజీనామా చేయంగానే పార్టీలో చేర్చుకుంటున్నారు, మళ్ళీ అతనికే ఆ స్థానం కేటాయిస్తున్నారు. ఉదాహరణకి రాజ్యసభ సభ్యులు కూడా చూసాం మనం. కాబట్టి ఇక్కడ ఆ పార్టీయా ఈ పార్టీయా అనే దాన్ని కూడా తీసి పక్కన పడేస్తే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వెళ్ళి వెళ్ళేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. ఆ విషయంలో తెలుగుదేశం పార్టీని ఒక రకంగా మెచ్చుకోవాలి. 23 స్థానాలు ఉండా కూడా నలుగురు తప్ప ఎవరు కొమ్ముగాయల. మరి ఇప్పుడు వాళ్ళకి 11 స్థానాలు వచ్చినాయి, శాసన మండలిలో వాళ్ళకి ఆధిపత్యం కూడా ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. అయినా సరే వాళ్ళు ఇలా విధంగా పలాయనవాదం చిత్తగిస్తున్నారు అంటే కొంతమంది మీద ఉన్నటువంటి అభియోగాలు, కొంతమంది మీద ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి అంటే రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తిగత విరోధాలు, వాళ్ళ మీద రాజకీయంగా ఉన్నటువంటి అవతల వ్యక్తులకి ఉన్నటువంటి కోపాలు, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే అలాంటి వాళ్ళు కొంతమందికి ఏదన్నా పార్టీలో రావడానికి అవకాశం లేదేమో కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా వీళ్ళు అంటే వీళ్ళు ఏం ఆలోచించుకుంటున్నారంటే ప్రజల గురించి కంటే కూడా ఆ పార్టీని ఖాళీ చేద్దామని ఆలోచించుకున్నట్టు కనపడుతుంది నాకు చూడబోతే.
ఎస్
కాబట్టి ఆ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళందరినీ ముఖ్యంగా జనసేన, భారతీయ జనతా పార్టీ వాళ్ళు దగ్గర చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో కూడా వస్తున్నారు, కానీ తక్కువ తక్కువ శాతం ఇక్కడ గమనించుకోవాలి. మరి ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సొంత పార్టీకి వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారండి. తెలుగుదేశం నుంచి అటు వెళ్ళిన అటు నుంచి ఇటు వస్తున్నారు. మరి అలా చూసుకుంటామంటే చాలామంది కనపడుతున్నారు. ఆ క్రమంలో ఇప్పుడు తోట త్రిమూర్తులు కావచ్చు, ఇప్పుడు ఇంకొక ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా వినపడతాను ఉన్నాయి. నిన్న మర్రెడ్డి రాజశేఖర్ ఆయన కూడా రాజీనామా చేసి శాసన మండలికి అలాగే పార్టీకి కూడా రాజీనామా చేయడం కూడా జరిగింది.
సరే, ఈ తోట త్రిమూర్తులు ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారితో కూడా ఉన్నారా?
లేరు,
ఓకే సార్, ఇప్పుడు వైసీపీలో ఎమ్మెల్సీలు అందరూ ఇప్పటికే 5గురు రాజీనామా చేశారు. నెక్స్ట్ ఇంకొక ఇద్దరు కూడా లైన్లో ఉన్నారు, బొత్స సత్యనారాయణ, త్రిమూర్తులు. అంటే వరుసగా ఇట్లా రాజీనామాలు చేస్తున్నారు ఎందుకని? అంటే అధికారంలో లేదనా లేకపోతే వేరే ఏమైనా కారణాలు ఉండొచ్చా?
అధికారంలో లేకపోవటం, నేను చెప్పినట్టు కొంతమంది మీద అభియోగాలు ఉండటం, దానికి తోడు వీళ్ళు కూడా ఆ పార్టీని ఖాళీ చేయాలన్న ఆలోచన తప్ప ప్రజలు తిరస్కరించారు కదా మనకి వీళ్ళు ఎందుకు అనే ఆలోచన వీళ్ళు కూడా చేయకపోవటం అనేది నిస్సందేహంగా రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి తప్పే. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అలా చేసిన వాళ్ళని ప్రజలు ఏ విధంగా తిరస్కరించారో కూడా గమనించుకోవాలి. 2019 తర్వాత 14 తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 20 మంది శాసనసభ్యులు తీసుకుంది తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ ఎందుకు గెలవలేదు? 2019 నుంచి 2024 వరకు 5గురు శాసనసభ్యులు తీసుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. తెలుగుదేశం వాళ్ళ నలుగురిని, జనసేన పార్టీ వాళ్ళని. మరి వాళ్ళు ఎందుకు గెలవలేదు అంటే నాయకుల వల్ల పార్టీలు గెలవు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, నాయకుల వల్ల పార్టీలు అయితే గెలవు, ప్రజల మనసులు గెలవాలి, ప్రజలకి మంచి పనులు చేయాలి. ప్రజల ఆదరాభిమానాలు పొందినప్పుడే ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వస్తుంది. ప్రజల ఆదరాభిమానాలు ఇప్పుడు 151 స్థానాలు వచ్చి చాలా బలంగా శాసనసభలో ప్రవేశం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ 11 స్థానాలకు పడిపోయేంత దౌర్భాగ్య పాలన చేసినందువల్లే కదా. అంటే ఆ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఏ విధంగా ఉందో అర్థమవుతుంది కదా. అంటే ఇక్కడ సభ్యులు చేర్చుకున్నందువల్ల పార్టీ బలోపేతం కాదు, ప్రజల మనోభావాలను గుర్తించి ప్రజలకు మేలు చేయాలి అంతే తప్ప ఇప్పుడు ఈరోజు బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, మీరు అన్నట్టు తోట త్రిమూర్తులు గారు కావచ్చు, రేపు ఇంకోళ్ళు కావచ్చు, వీళ్ళ వల్ల పార్టీకి ఉపయోగపడిద్దని అయితే నేనైతే భావించట్లేదు. అలా వాళ్ళు భావిస్తే వాళ్ళకంటే పిచ్చోళ్ళు ఇంకోళ్ళు అయితే ఉండరు. ఇది మాత్రం గమనించుకోవాలి. అది చంద్రబాబు నాయుడు గారు అయినా కావచ్చు, లేకపోతే మోడీ గారు అయినా కావచ్చు, pawan kalyan గారు అయినా కావచ్చు, ఎవరికైనా దీనికి అతీతులైతే కాదు.
మీరు ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారు, ప్రజలు ఆ పార్టీని ఇంత చిచ్చుగా ఎందుకు ఓడించారు, దాన్ని కనుక మీరు ఆలోచించుకొని అందుకు అనుగుణంగా 100కు 100% మీరు కూడా చేయలేరు. ప్రజల కోరికలు చాలా ఉంటాయి. రఘురామకృష్ణరాజు గారి లాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని, లేదా కొడాలి నానిని, వల్లభనేని వంశీని, రోజాని, ఇలా చాలా మందిని కూడా అదుపులో తీసుకోవాలని, విజయసాయి రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని అదుపులో తీసుకోవాలి, అలా దండించాలని కోరుకుంటున్నారు. సాధ్యమైతే ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో కాదు కదా. కాకపోతే వాళ్ళ మీద అభియోగాలు నిరూపించాలి, వాళ్ళ కారాగారవాసంలో పెడితే కొంచెం తృప్తిగా ఉంటారు. కాబట్టి ప్రజల అన్ని కోరికలు ప్రభుత్వాలు తీర్చలేవు, కార్యకర్తల అన్ని కోరికలు అధికారంలో వచ్చిన పార్టీ తీర్చలేదు. నిస్సందేహంగా నేను ఒప్పుకుంటాను దానికి. కానీ వాళ్ళు న్యాయబద్ధమైనటువంటి కొన్ని కోరికలు ఉన్నాయి చూడండి, దాన్ని తీర్చొచ్చు, అవినీతి లేకుండా చేయొచ్చు,
ఓకే
మంచి పరిపాలన ఇవ్వచ్చు. అంతకుముందు అవినీతి చేసినటువంటి రాజకీయ నాయకుల్ని, అధికారుల్ని శిక్షించవచ్చు, కారాగారంలో పెట్టొచ్చు. అది చెయ్యాలని ప్రజలు కోరుకుంటున్నారు. దాన్ని వదిలేసి ఆ పార్టీని ఖాళీ చేస్తాము, ఆ పార్టీ వాళ్ళు మేము తీసుకుంటాము, మేము బలోపేతం అవుతామంటే వీళ్ళకంటే పిచ్చోళ్ళు ఇంకోళ్ళు ఉంటారు అయితే నేను భావించట్లేదు.
సార్, అయితే ఇప్పుడు వీళ్ళందరూ రాజీనామా చేస్తుంటే వరుసగా జగన్మోహన్ రెడ్డి గారు ఆపే ప్రయత్నం అయితే ఏం చేయట్లేదా?
అతను వీటన్నిటికీ అతీతుడు. నన్ను చూసే గెలిచింది, నా కోసమే ఓట్లేస్తారు, నన్ను చూసి గెలిపిస్తారు, నన్ను చూసి ఓడిస్తారని స్థిరంగా నమ్మాడు కాబట్టి అతని పందాలు అతను నిజంగానే కరెక్ట్ నా ఉద్దేశంలో.
ఓకే
వీళ్ళతో పోల్చుకుంటే అతనే కరెక్ట్,
ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే ఒక నమ్మకంతో వెళ్తున్నాడు అతను, వీళ్ళకి ఆ నమ్మకం లేదా అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే.
ఇప్పుడు ఆ పార్టీ నుండి రాజీనామా చేసి జనసేనలో కానీ బీజేపీలో కానీ టీడీపీలో కానీ వస్తే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు.
చేస్తున్నారు. అదే ఆశ్చర్యం వేస్తుంది. నిన్నటిదాకా వాళ్ళని తిట్టి వాళ్ళు అవినీతి చేశారని చెప్పి ప్రజలు నమ్మించి ప్రజల చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని వీళ్ళు ఈ పార్టీలో చేర్చుకుంటున్నారంటే ఏమి సందేశం ఇస్తున్నారు అంటే గతంలో మీరు చెప్పినవన్నీ అబద్ధాలు. అదే ఈరోజు ప్రజల్లో ఇదే విషయాన్ని చర్చించుకుంటున్నారు, వీళ్ళకి అర్థం కావట్లేదు. ప్రజలను చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు వీళ్ళు, ప్రజల్ని చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. మేము ఏం చేసినా వాళ్ళు వింటారు అనుకుంటున్నారు. అందుకే మేము మీకు రెండు ఉదంతాలు చెప్పాను, తెలుగుదేశం ప్రభుత్వం ఉదంతం చెప్పాను, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉదంతం కూడా చెప్పాను. అయినా సరే వీళ్ళు ఇంకా కళ్ళు తెరవకపోవడం అనేది ఒక విచిత్రంగా ఉంది నాకైతే. ఇంత అపార అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ప్రశ్నించే తత్వంతో వచ్చాను నేను, రాజకీయాల్లో పెనుమార్పులు తీసుకొస్తాను అనుకున్న pawan kalyan గారు కావచ్చు, ఈ మధ్య చేర్చుకున్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క వాళ్ళ రాజకీయ నేపథ్యం చూసుకున్నా, వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలు చూసుకున్నా, ఏ ప్రాతిపదికన చేర్చుకుంటున్నారు అనేది ఇప్పుడు కూడా అర్థం కాని పరిస్థితి.
ఓకే, ఇప్పుడు వాళ్ళ మీద అభియోగాలు ఉన్నాయి కదా సార్, అవన్నీ తప్పించుకోవడానికి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలోకి వస్తే మంచిది అని చెప్పేసి ఏమైనా రాజీనామా చేస్తున్నారు?
నిస్సందేహంగా అనుమానమే ఉంది దాంట్లో. ఆపుతున్నారు కదా వాళ్ళ మీద. ఈరోజు అసలు ఈ పార్టీలోకి రాని వాళ్ళని కూడా ఆపుతున్నారు కదా, వాళ్ళ మీద అభియోగాలు ముందుకెళ్ళనీయకుండా.
వీళ్ళతోటి ప్రసన్నం చేసుకుని వీళ్ళతోటి మాట్లాడుకున్నందువల్లే ఆగిని అని చెప్పని ప్రజలందరూ భావిస్తున్నారు. కొన్ని మనం కూడా అనుమానించాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనపడతాం తర్వాత వాళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు ప్రజల ధనాన్ని దోచుకున్న వాళ్ళు కళ్ళ ముందు కనపడుతున్నా, ఈరోజు భూ ఆక్రమణదారులు కళ్ళ ముందు కనపడుతున్నా, ఆటవీ భూములను ఆక్రమించుకున్న వాళ్ళు కళ్ళ ముందు కనపడుతున్నా, మద్యంలో ఇంత కుంభకోణం జరిగిందని కళ్ళ ముందు కనపడుతున్నా, ఇంకా వాళ్ళ మీద చర్యలు తీసుకోపోతున్నందువల్ల వాళ్ళని కనీసం పిలిచి విచారణ కూడా రమ్మని చెప్పని వాళ్ళు పిలవట్లేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అదే అధికారులు ఈ రోజు కూడా వాళ్ళు కీలకమైన స్థానాల్లో ఉండి ఇంకా వాళ్ళే విధులు నిర్వహిస్తున్నారన్న తర్వాత కూడా నమ్మకం ఎలా ఏర్పడుతుంది?
Right, thank you sir.
Thank you.